Bankonti kura అయితే అయ్యిందిగా. ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూరలు అయితే మనకు సంవత్సరం అంతా దొరకవు. వర్షాలు పడ్డప్పుడు ఈ నెల రోజులు మాత్రమే దొరుకుతాయి. కాబట్టి దొరికిన వాళ్ళైతే తెచ్చుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. కూర అయితే రెడీ అయింది, ఇంకా దించేద్దాం. bankoti kura అది ఇదంతా ఏరిందే. ఇంకో ఈ కూర అయితే మా ఆయన తినడంట, ఫస్ట్ నాకైతే వండకు తల్లో అని చెప్తుండు. bankoti kura మంచిగా ఉంది ఫ్రెష్గా. ఎందుకు రేపడ్డం పెట్టినా?
గాలి.
ఎందుకు ఏమైంది? సరిపోలే అన్న?
సరిపోయింది.
మరి ఆయన వచ్చి బిర్యానీ
అన్న ఎక్కువ అడిగినా అంటే
ఆయన వచ్చి బిర్యానీ నేను తిన్నా టమాటా రైస్ చేసుకుంటాను అడిగినా.
మమ్మీకి ఇప్పుడు చెప్తా, మీరు ఈ వీడియో కనుక ఫైవ్ కే లైక్స్ ఇచ్చినట్టయితే నెక్స్ట్ వీడియో మా ఆయనతో మాట్లాడిపిస్తా అని చెప్పాలి. ఏం చెప్తా అదే ఇప్పుడు ఏమంటావు, అంతేనా?
ఇప్పుడు మన వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే bankoti kura వండుతున్నా. bankoti kura అయితే మంచిగా ఏరి కడిగి అయితే పెట్టిన, బొగ్గులు కూడా అయినాయి. కూర వండుకోవడానికి కాలుతుంది. కడాయి పెట్టిన, కడాయి వేడెక్కింది. ఇప్పుడు ఒక రెండు చెంచాల నూనె పోసుకున్నా.
స్టార్ట్.
నూనె వేడెక్కింది. నేనైతే కొంచెం మీడియం సైజు ఉన్న రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా. ఆకుకూరలో ఉల్లిగడ్డలు వేస్తేనే మంచిగా ఉంటుంది కాబట్టి ఎక్కువనే తీసుకున్నాను. అందుకని ఇవి ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆకు కూడా వేస్తే రెండు కలిసి మంచిగా మగ్గి కూర అనేది టేస్ట్ మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డలు మొత్తం మగ్గినాక వేస్తే అందులో ఉన్న వాటర్ మొత్తం పోతుంది కాబట్టి ఆకు తొందరగా మాడిపోతుంది. ఇందులో వాటర్ పోయొద్దు కదా. bankoti కూరలో వాటర్ పోసి వండినట్టయితే ఇది బెండకాయ కన్నా ఎక్కువ బంక బంక అయ్యి తినాలనిపించదు.
ఇదంతా మంచిగా వేసి కలుపుకొని మూత పెట్టుకున్నట్టయితే దగ్గరికి మగ్గుతుంది కూర అయితే. అప్పుడే మంచిగా bankoti kura వాసన, దాని ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. అది ఆకంతా ఒకసారి కలిపినాక కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా లోపల ఉల్లిగడ్డలు ఉన్న వాటరు, ఆకుకూరలు ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి కూర మంచిగా మగ్గుతుంది. ఇంకో పోయగానే వాటర్ లాగా అయింది చూడండి. అంత ఆకేసినా సరే మనకంతా ఉల్లిగడ్డలే కనిపిస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఎల్లిపాయలు దంచుకున్నాం కదా, ఈ ఎల్లిపాయలు కూడా కలుపుకుందాం. ఆకుకూరలు అయితే ఎల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటే మంచిగా ఉంటుంది కూర. మంగబంకుంది ఇదైతే మేమైతే కొనుక్కరాలేదు, మేమే చెలకల తెచ్చినాం దీన్ని. నల్లేరు తెచ్చేటప్పుడు దీన్ని కూడా తెచ్చినాం. కొంత కూర ఎంత ఉడికినా సరే ఆకులు ఆకులే ఉంటుంది.
Bye mummy,
ఎట్లున్నా చూడండి ఆకులు ఆకులు.
bye mummy.
Bye.
Bye.
ఇంకా కొంచెం ఉడికినాక కారం వేద్దాం, ఎందుకంటే కారం వేస్తే తొందరగా మళ్ళీ మాడిపోతుంది. ఇది అసలే బొగ్గులపోయి మనం స్టవ్ లాగా చిన్నగా కూడా పెట్టుకోలేదు. పసుపు ఇప్పుడైతే కొద్దిగా పసుపు, కారం అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. ఎక్కువ వేసుకుంటే ఆకుకూరలు టేస్టీగా ఉండవు. ఆకుకూరలలో కొంచెం కారం తక్కువ వేసుకుంటే మనం కూర ఎక్కువ తినడానికి వీలవుతుంది కాబట్టి తక్కువగా వేసుకోవాలి. ఉప్పు అయితే మనం ఇందాక వేసినాం కదా, కొంచెం మళ్ళీ చూసి వేసుకుంటే సరిపోతుంది. కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను మళ్ళీ అయితే వేయట్లేను. ఇక కారం వేసినాక కొంచెం సేపు ఉంచి తీసేద్దాం. ఇక bankoti kura అయితే అయ్యింది. ఇక ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ కూరలు అయితే మనకు సంవత్సరం అంతా దొరకవు. వర్షాలు పడ్డప్పుడు ఈ నెల రోజులు మాత్రమే దొరుకుతాయి. కాబట్టి దొరికిన వాళ్ళైతే తెచ్చుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి అయితే. కూర అయితే రెడీ అయింది, ఇంకా దించేద్దాం. ఎంత ఆకేసినా మనకు ఆకు కనిపిస్తలేదు కదా, ఎందుకంటే ఆకులాగానే ఉంటుంది కాబట్టి. ఉల్లిగడ్డలు ఇట్లా వేసుకున్నట్టయితే మంచిగా తినడానికి గ్రేవీ అవుతుంది, తింటుంటే మంచిగా తీయ తీయగా చాలా బాగుంటుంది.